తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరుపై గుసగుసలు. నేడు వంగవీటి మోహన్ రంగా జయంతి కావడంతో రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైకాపా శ్రేణులు. గత ఐదు సంవత్సరాలుగా గుర్తురాని వంగవీటి రంగా నేడు గుర్తొచ్చాడా అంటూ గుసగుసలు. తమ పార్టీకి కాపు ముద్ర పడుతుందని గత ఐదు సంవత్సరాలుగా రంగా విగ్రహానికి పూలమాలలు వెయ్యని వైకాపా శ్రేణులు. నాడు వంగవీటి రంగా విగ్రహం పెట్టిన వారిపై కేసులు, నేడు అదే రంగా విగ్రహానికి పూలదండలు. నిడదవోలులో హాట్ టాపిక్గా వైకాపా నేతల పనితీరు, వైకాపా నాయకులలో కార్యకర్తలలో మారిన తీరు.
జోహార్ విఎంఆర్, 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 జోహార్ విఎంఆర్.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు ఆదేశాల మేరకు వైకాపా నాయకులు కార్యకర్తలు వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని కేకు కట్ చేస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నిడదవోలులోని కాపుల వీధిలో రంగా విగ్రహం వద్ద పూలమాలలు వేసి కేకు కట్ చేసి వంగవీటి మోహన్ రంగాకు ఘన నివాళులర్పించారు. ఇదంతా ఒక ఎత్తైతే గతంలో రంగా విగ్రహం పెట్టిన వారిపై కేసులు పెట్టి ఇప్పుడు అదే విగ్రహానికి పూలమాలలు వేశారంటూ జనసేన కార్యకర్తలు మండిపడుతున్నారు. తమ తమ రాజకీయాల లబ్ధి కోసం రంగా విగ్రహాన్ని అవకాశంగా వాడుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా వైకాపా నాయకులు కళ్ళు తెరిచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా ఆశయాలను ముందుకు తీసుకువెళతారని పలువురు కోరుకుంటున్నారు.